పార్టీ బలోపేతం చేయడానికి ఈరోజు కార్యవర్గ సబ్ కార్యవర్గంతో అందరితో కూడా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. మొత్తం తెలుగుదేశం ప్రభుత్వం వచ్చిన తర్వాత నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదులో ఎమ్మెల్యేగా ఉన్నాను. అప్పటి నుంచి మాత్రం పోలీస్ వ్యవస్థ కానీ ఇంత పరిపాలనా వ్యవస్థ కానీ ఎప్పుడు చూడండి కొత్తగా కొత్తగా ఇప్పుడు చూడడం జరుగుతుంది తెలుగుదేశం పరిపాలనలో. అంటే ఒక రెడ్ బుక్ రాజ్యాంగం పెట్టి ఆ రాజ్యాంగం ప్రకారమే పోలీస్ స్టేషన్లో కేసులు ఇవ్వకుండా, కేసులు బుక్ చేయకుండా చేసే పరిస్థితి కూడా ఉండడం జరుగుతుంది. మన నంద్యాల జిల్లా ఒకసారి చూసుకుంటే ఎస్పీ గారికి మాకు ఇట్లా వచ్చి ఊళ్ళో బెదిరిస్తున్నారు, మాకు రక్షణ కల్పించమంటే మాత్రం ఇక్కడ ఎస్పీ గారితో సాయంత్రం మాట్లాడితేనే, మధ్యాహ్నం మాట్లాడితేనే ఆ రోజు రాత్రికే పొగా కాల్చడం జరిగింది గడివేములలో. అంటే పోలీసు వ్యవస్థ ఏ విధంగా ఉంది అనేది మాత్రం మనందరూ ఒకసారి ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది. అందుకే పార్టీని బలోపేతం చేయడానికి అంతకుముందు జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పార్టీ రహితంగా అన్ని వర్గాలకు మంచి జరిగే విధంగా ఆయన నిర్ణయం తీసుకొని అందరికి కూడా పథకాలు ఇవ్వడం జరిగింది. ఈ ప్రభుత్వంలో కేవలం టార్గెట్ చేసుకొని వీళ్ళకే ఇవ్వాలా వీళ్ళకి ఇవ్వకూడదనే టార్గెట్ చేసే పరిస్థితి ఉండడం జరుగుతుంది. అందుకే ఇప్పుడు ఈరోజు పార్టీ కూడా మొత్తం కార్యకర్తలు బలంగా మనం ఎన్ని ఇబ్బందులు వచ్చినా కూడా పార్టీ కోసం కష్టపడి పనిచేయాలి. మనం రాబోయే ఎలక్షన్లో ఖచ్చితంగా ఏ ఎలక్షన్ జరిగినా కూడా, మన లోకల్ బాడీ ఎలక్షన్ కానీ ఏం జరిగినా కూడా పార్టీ విజయానికి అందరూ కూడా కృషి చేయాలనేది ఉద్దేశంతోనే ఈరోజు పార్టీని బలోపేతం చేయడానికి పదవులన్నీ కూడా చేయడం జరిగింది. ఈరోజు కార్యకర్తలు నాయకులు అందరూ కూడా ఉత్సాహంగా ఉండడం జరుగుతుంది. కాబట్టి ఇదే ఉత్సాహం తగ్గకుండా ప్రజలు పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో మళ్ళీ ఆయన ముఖ్యమంత్రి చేయడానికి, వైఎస్ఆర్ పార్టీ అధికారంలోకి రావడానికి ప్రతి ఒక్క నాయకుడు కార్యకర్తలు కృషి చేయాలని కోరుకుంటూ ఇందుకు మాకు సహకరిస్తున్న మా ఇన్ఛార్జీలకు అందరూ కూడా మరొకసారి నా హృదయపూర్వక కృతజ్ఞత తెలియజేస్తున్నాను. అదేవిధంగా ప్రతి ఒక్క విషయంలో కూడా పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇక్కడ మనకు సపోర్ట్గా కొన్ని సూచనలు అవన్నీ ఇచ్చి ఈ విధంగా మన పార్టీని నడిపించడానికి ఇచ్చిన ఆయన సూచనలు అన్నీ కూడా ఖచ్చితంగా పాటించి ఈ పార్టీ కోసం జగన్మోహన్ రెడ్డి కోసం ఖచ్చితంగా పనిచేస్తామని కూడా విజ్ఞప్తి చేయడం జరుగుతుంది.